నమస్తే, MTV Telugu digital media. ఏపీలో రాజకీయాలు గంట గంటకి నిమిష నిమిషానికి మారే పరిస్థితి ఏర్పడింది. పొత్తులు కొలిక్కొచ్చాయి. అభ్యర్థులు ఎవరనేది ఇప్పుడు తర్జన భర్జనలు పడుతున్నారు పార్టీలు. కొద్ది రోజులుగా భీమవరం నుండి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని రకరకాలు ఫీలర్స్ చక్కెర్లు కొట్టాయి. ఇప్పుడు భీమవరం నుంచి తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు గారు కొద్దిసేపటి క్రితమే మంగళగిరిలో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. రాజకీయ పరంగా అందరూ రకరకాల ఊహాగానాలు నడుతున్న తరుణంలో ప్రతిపక్ష పార్టీలు అంటే కూటమికి వ్యతిరేకంగా ఉన్న పార్టీలు విమర్శలు చేస్తున్నాయి ఆల్రెడీ. జనసేన పార్టీకి అభ్యర్థులు లేరు. టీడీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలని, సీనియర్ నాయకుల్ని, ఇన్ఛార్జీల్ని టీడీపీ నాయకులకి టిక్కెట్లు రాని చోట్ల జనసేన పార్టీలో జాయిన్ చేయించి అక్కడ జనసేన పార్టీ టిక్కెట్ ఇవ్వడానికి ఒక విధమైన రాజకీయ అండర్స్టాండింగ్తోనే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయ ఎత్తుగడకి తెరలేపారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు భీమవరంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే, రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడు జనసేన పార్టీలో చేరారు. 2024 ఎన్నికల్లో భీమవరం అసెంబ్లీ స్థానం నుండి జనసేన పార్టీ అభ్యర్థిగా, అంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిగా పులవర్తి రామాంజనేయులు గారు పోటీలో ఉండబోతున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఈ జిల్లాలో కానీ పోటీ చేసే ఆలోచన కానీ యోచన కానీ లేదనేది క్లియర్ కట్ అయింది. ఈ నేపథ్యంలో భీమవరం నుండి గ్రంథి శ్రీనివాస్ గారి మీద, అంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గారి మీద కూటమి అభ్యర్థిగా పులవర్తి రామాంజనేయులు గారు మాజీ ఎమ్మెల్యే పోటీలోకి రాబోతున్నారు. ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి కొత్త కొత్త చేరికలు మరికొద్ది రోజుల్లో ఇలాంటి చాలా జరుగుతాయి. ఏ పార్టీలో ఉన్నవారు వేరే పార్టీలోకి వెళ్ళటం, టిక్కెట్లు రాకపోతే మరీ పిలిచి కండువాలు కప్పి ఈ రాష్ట్రంలో ఒక రాజకీయపరమైన ఒక హైప్ తీసుకురావడానికి అన్ని రాజకీయ పార్టీలు వ్యూహం రూపొందించారు. 2019లో కూడా ఇలాగే ఒక రాజకీయ పొలిటికల్గా ప్రజల్లో చర్చ జరగడానికి, రాష్ట్రంలో ఒక పార్టీ అధికారంలో రాబోతుంది అనడానికి ప్రముఖుల పార్టీలు చేర్పించుకోవడం రాజకీయ పార్టీలు ఆనవాయితీ. ఇప్పుడు అదే పరిస్థితి కొనసాగుతుంది, స్టార్ట్ అయింది. ఇప్పుడు భీమవరం నుంచి పులవర్తి రామాయణ గారు మాజీ ఎమ్మెల్యే, టీడీపీలో ఉన్నాడైనా జనసేన పార్టీకి ఎలాంటి సంబంధాలు కూడా లేవు. గతంలో టీడీపీ ఎమ్మెల్యేగానే గెలిచారు. మరి ఈవేళ జనసేన పార్టీ నుంచి పోటీలు రాబోతున్నారు. అంటే భీమవరంలో టీడీపీలో సరైన క్యాండిడేట్ అభ్యర్థి లేరా? లేదు భీమవరం లాంటి ఆర్థికపరమైన నియోజకవర్గం, అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన నియోజకవర్గం, అక్కడ మరి జనసేన కేటాయించారంటే మరి 2019లో పవన్ కళ్యాణ్ గారు ఓటమి చెందారు కాబట్టి మళ్ళీ అక్కడ జనసేన అభ్యర్థిని పెట్టి ఏదో ఒక విధంగా జనసేన పార్టీ భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో జెండా ఎగరవేయాలి అనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క పాలసీ. అందుకే తెలుగుదేశంలో ఉన్న మాజీ ఎమ్మెల్యేని తీసుకొచ్చి జనసేనలో జాయిన్ చేసుకుని 2024లో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పులవర్తి రామాయణ గారిని రంగంలో దించబోతున్నారు జనసేన అని. మరి ఇలాంటి రాజకీయపరమైన జంపింగ్లు మరికొద్ది రోజుల్లో ఎన్ని జరుగుతాయో చూద్దాం. మరి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.